Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ భవనంలో ఎన్నికల నామినేషన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ కార్యవర్గ సభ్యుల పదవీకాలం 3 సంవత్సరాలు పూర్తి అవుతున్నందున జిల్లా నాయకుల ఆదేశాల మేరకు ప్రభాకర్ జిల్లా ఎన్నికల అధికారిగా నిర్వహించారు. ఎన్నికల అధికారి డి ప్రభాకర్ మొత్తం 14 మంది నామినేషన్లు స్వీకరించారు. ఎన్నికల పరిశీలకులుగా అనంతయ్య, సూర్యనారాయణ నియమించారు. ఎన్నికల అధికారి ప్రభాకర్ మాట్లాడుతూ ఇంతవరకు చెల్లించని పీఆర్సీ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. వయస్సు రీత్యా ఇస్తున్న అడిషనల్ క్వాంటం ను తగ్గిద్దామని, వాటిని పునరుద్ధరించాలని క్వాంటం తెలిపారు. పెన్షనర్లు మరణించిన రోజే అంత్యక్రియలు ఇచ్చే మొత్తాన్ని చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారి డి ప్రభాకర్, ఎన్నికల పరిశీలకులు సూర్యనారాయణ, అనంతయ్య, ప్రెసిడెంట్ అబూబాకర్, సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు, స్వర్ణాంబ, ఫక్రుద్దీన్, షైక్షావలి, వెంకటేష్, దేవదాస్, హస్సాన్ మహమ్మద్ మొదలగు వారు పాల్గొన్నారు.
అందరికీ కూడా అనంతపురం జిల్లా శాఖ తరపున, పెన్షన్ అసోసియేషన్ తరపున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మన గుత్తి తాలూకా యూనిట్ ఎలక్షన్లు జరగాలని, ఆ టైము ఎప్పుడైతే 3 ఇయర్స్ టర్మ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది, మీకు అందరికీ తెలిసినటువంటి విషయము. ఆ 3 సంవత్సరాలు టర్మ్ అయిపోయిన తర్వాత మనకు యథావిధిగా దానిలో కార్యక్రమంలో భాగంగానే ఎలక్షన్లు జరుగుతున్నాయి. మొట్టమొదటిగా గుత్తి తాలూకా యూనిట్కే మరి ఈ ఎలక్షన్లు జరగడం అనేటువంటిది చాలా సంతోషకరం. ఏమైనా కూడా గుత్తి తాలూకా యూనిట్ చాలా యాక్టివ్గా ఉంది. మీరు ఇక్కడ చేసేటువంటి కార్యకలాపాలు చాలా స్వేచ్ఛగా, మంచి వాతావరణంలో, మంచి పద్ధతుల్లో జరుపుకోవడం అనేటువంటిది అనంతపురం జిల్లా శాఖ ఎప్పుడు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తూ ఉంటుంది. అందులో గుత్తి తాలూకా యూనిట్ అనేటువంటిది అనంతపురం జిల్లా శాఖ పెన్షన్ల సంఘానికి ఒక వెన్నెముకలాగా, ఒక చెట్టుకు వేరు ఎట్లా ఉంటుందో దానిలాగా ఈ బలీయమైనటువంటి శాఖ గుత్తి తాలూకా శాఖ. మరి ఈ అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు ఎప్పుడైతే ఏదైనా చేపట్టినప్పుడు గుత్తి తాలూకా నుంచి ప్రత్యేకంగా వెహికల్స్లో వచ్చి అక్కడ సంఘీభావం తెలపడం కానీ, ఆ కార్యక్రమాల్లో తమ వంతు కర్తవ్యంగా పార్టిసిపేట్ చేయడం కానీ చాలా సంతోషకరం. మొన్ననే జిల్లా శాఖ చేపట్టినటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘం ఇచ్చినటువంటి పిలుపు మేరకు మొన్న ధర్నా కార్యక్రమం కూడా జరిగింది. ఆ కార్యక్రమంలో మీరు ఎక్కువ సంఖ్యలో పాల్గొని మన సంఖ్యను ఇంకా స్ట్రెంగ్తన్ చేసేదానికి, సమస్యలు పరిష్కరించేదానికి మనం ముందుంటామని మీరు తెలియజేయడం అనేటువంటిది కూడా చాలా సంతోషం. మరి మా బాడీలో కూడా మొన్న చర్చలో వచ్చినప్పుడు గుత్తి తాలూకాను కూడా చాలా ప్రశంసనీయంగా అనుకున్నాం. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వాల కథ మనకు తెలుసు. ఎన్నికలకు రాకముందు ఒక రకంగా ఉంటాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మరో రకంగా ఉంటాయి. ఇక్కడ మనము వారధులుగా ఉన్నాం. ఇప్పుడు మన పూర్వీకులు అంటే మన పెద్దవాళ్ళు, సంఘ నాయకులు, అట్లా ఎన్జిఓ సంఘ నాయకులు కావచ్చు, ఉపాధ్యాయ సంఘ నాయకులు కావచ్చు, వాళ్ళు చాలా కష్టపడి అనేక ఉద్యమాలు చేసి అనేకమైనటువంటి రాయితీలు, అనేకమైనటువంటి సౌకర్యాలు మనకి సంపాదించి పెట్టారు. ఈరోజు మనం ఇంత సుభిక్షంగా ఉన్నామంటే మనకు పెన్షన్ సాధించి పెట్టిండేది మన పూర్వీకులే, మనం కాదు. వాళ్ళు సంపాదించి ఎన్నో పోరాటాలు చేసి సంపాదించి పెట్టినటువంటి దాన్ని మనము మన తరమంతా కూడా.